ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే పేద యువకుడు ఉండేవాడు. అతను అనాథ, ఒంటరిగా తన చిన్న గుడిసెలో జీవనం సాగించేవాడు. అర్జున్ చాలా నీతిమంతుడు, కష్టపడి పనిచేసేవాడు, ఇంకా దయాగుణం ఉన్నవాడు. కాని పేదరికం అతని జీవితంలో అతిపెద్ద శత్రువులా మారింది. గ్రామస్తులు అతన్ని ఇష్టపడేవారు, కాని ఎవరు ముందుకొచ్చి సాయం చేసేవారు కాదు. ఒకరోజు అర్జున్ అడవిలోకి కట్టెలు కోసేందుకు వెళ్లాడు. పనిచేస్తూ ఉండగా దూరంగా ఒక బంగారు రంగు వెలుగు కనిపించింది. దగ్గరకు వెళ్లి చూసేసరికి ఒక అందమైన బంగారు పక్షి చెట్టు కొమ్మపై కూర్చుని ఉంది. ఆ పక్షి అంతా అద్భుతంగా ఉంది. దాని ప్రతి ఈక బంగారంతో మెరిసిపోతోంది. అర్జున్ జీవితంలో ఎప్పుడూ అలాంటి పక్షిని చూడలేదు. అర్జున్ ఆ పక్షిని చూసి ఆశ్చర్యంతో అడిగాడు, నీవు ఎవరివి? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఆ బంగారు పక్షి చిరునవ్వుతో ఇలా అంది, నేను ఒక మాయా పక్షిని. నా దగ్గరకు స్వచ్ఛమైన హృదయంతో వచ్చేవాళ్లకి సాయం చేస్తాను. అర్జున్ తన బాధను చెప్పుకున్నాడు. నేను పేదవాణ్ణి, నాకు తినడానికి సరిపడా ఆహారం లేదు, ధరించడానికి మంచి బట్టలు లేవు. నీవు నాకు సాయం చేయగలవా? ఆ పక్షి అర్జున్ కళ్లలోకి చూసి అతని నిజాయితీని గుర్తించింది. నీకు సాయం చేస్తాను, కాని ఒక మాట ఇవ్వాలి. నీకు ఏది దొరికినా దాన్ని ఇతరులతో పంచుకోవాలి అంది. అర్జున్ వెంటనే సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ బంగారు పక్షి తన ఒక ఈకను కదిలించింది. ఆ ఈక కింద పడింది. అది నిజమైన బంగారంతో చేసిన ఈక. అర్జున్ ఆనందానికి హద్దే లేదు. అతను పక్షికి కృతజ్ఞతలు చెప్పి ఆ ఈకను తీసుకుని బజారుకి వెళ్లాడు. దాన్ని అమ్మి చాలా డబ్బు సంపాదించాడు. ఆ డబ్బుతో తనకు కొంత ఆహారం, బట్టలు కొనుక్కున్నాడు. కాని మిగిలిన డబ్బును గ్రామంలోని పేదలకు పంచాడు. అతని దయాగుణం గురించి గ్రామమంతా మాట్లాడుకోవడం మొదలైంది. కొన్ని రోజుల తర్వాత ఆ పక్షి మళ్లీ వచ్చింది. ఈసారి రెండు ఈకలు ఇచ్చి, నీ నిజాయితీ, ఇతరుల గురించి ఆలోచించే తత్వం నన్ను ఆకర్షించాయి. ఇది నీకు బహుమతి అంది. అర్జున్ ఆ రెండు ఈకలను అమ్మి గ్రామంలో ఒక బావి తవ్వించాడు. దాంతో గ్రామస్తులకు స్వచ్ఛమైన తాగునీరు అందింది. అతని దాతృత్వం చూసి గ్రామస్తులు అతన్ని గౌరవించడం మొదలైంది. ఇప్పుడు అర్జున్ కేవలం పేదవాడిగా కాకుండా ఒక నిజాయితీపరుడిగా, గొప్ప మనసున్న వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. కొంతకాలం తర్వాత ఆ పక్షి మళ్లీ వచ్చి, నీ గుండెలోని మంచితనం నన్ను నమ్మేలా చేసింది. నీకు మరో వరం ఇస్తాను అంటూ మరో ఈక ఇచ్చింది. ఈసారి అర్జున్ ఆ డబ్బుతో గ్రామంలో ఒక పాఠశాల ఏర్పాటు చేశాడు. దాంతో గ్రామంలోని పిల్లలు రోజంతా తిరిగే బదులు చదువుకోవడం మొదలైంది. అర్జున్ చేసిన ప్రతి పని గ్రామ జీవితాన్ని మార్చేసింది. ఆ బంగారు పక్షి అప్పుడప్పుడు వచ్చి అతనికి ధనమిచ్చేది. అర్జున్ దాన్ని ఎప్పుడూ ఇతరుల సంక్షేమం కోసమే ఉపయోగించేవాడు. క్రమంగా గ్రామం సంతోషంగా, సంపన్నంగా మారింది. గ్రామస్తులు అర్జున్ను గౌరవించడమే కాక ఆ బంగారు పక్షిని కూడా పూజించడం మొదలైంది. ఒకరోజు పక్షి అర్జున్ని అడిగింది, నీకు లభించిన ధనాన్ని ఎప్పుడూ ఇతరుల కోసమే ఖర్చు చేశావు. నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదా? అర్జున్ నవ్వుతూ ఇలా అన్నాడు, ఇతరులకు సాయం చేయడంలోనే నాకు నిజమైన ఆనందం దొరుకుతుంది. నా దగ్గర ఏదైనా ఉంటే అది ఇతరులకు ఉపయోగపడాలి. అదే నా జీవిత లక్ష్యం. ఆ మాటలు విన్న బంగారు పక్షి సంతోషించి అర్జున్ ముందు ఒక మెరిసే బంగారు గంటను ఉంచింది.
ఈ గంట నీకోసం. నీకు లేదా ఎవరికైనా అవసరమున్నప్పుడు దీన్ని మోగించు, నీ సమస్యలన్నీ తీరిపోతాయి అంది. అర్జున్ ఆ గంటను జాగ్రత్తగా దాచుకున్నాడు. కాని అతను దాన్ని అత్యవసర సమయంలో మాత్రమే వాడతానని నిర్ణయించుకున్నాడు. అర్జున్, గ్రామస్తుల జీవితాలు ఇప్పుడు అందంగా, సంతోషంగా మారాయి. అర్జున్ గ్రామంలో అత్యంత గౌరవనీయ వ్యక్తిగా మారాడు. అతని మంచితనం, నీతి గురించి దూరదూరానికి వ్యాపించాయి. ఒకరోజు అర్జున్ ఆలోచించాడు, ప్రపంచాన్ని మరింత దగ్గరగా చూడాలి, కొత్త అనుభవాలు సంపాదించాలి అని. తన జోలెలో కొన్ని అవసరమైన వస్తువులు వేసుకుని ప్రయాణం మొదలైంది. ఎన్నో ఊళ్ళు, అడవులు దాటుతూ ఒక పెద్ద రాజ్యంలోకి అడుగుపెట్టాడు. ఆ రాజ్యం భవ్యంగా కనిపించింది. ఎత్తైన గోడలు, బంగారంతో అలంకరించిన ద్వారాలు. అర్జున్ ఊహించాడు, ఇక్కడి ప్రజలు సంతోషంగా ఉంటారు కదా. కాని బజారులోకి, వీధుల్లోకి వెళ్లగానే అతని కళ్ళు చెమ్మగిల్లాయి. ప్రజలు ఆకలితో, పేదరికంతో బాధపడుతున్నారు. పిల్లలు బక్కచిక్కి ఉన్నారు, రైతులు ఏడుస్తున్నారు, వ్యాపారులు పన్నుల భారంతో అలసిపోయారు. అర్జున్ వాళ్లతో మాట్లాడి అసలు విషయం తెలుసుకున్నాడు. ఈ బాధలన్నిటికీ కారణం ఆ రాజ్యపు రాజు. రాజు వృద్ధుడైనా గర్విష్టిగా, క్రూరంగా ఉండేవాడు. తన ఐశ్వర్య జీవితం కోసం ప్రజల నుండి భారీ పన్నులు వసూలు చేసేవాడు. ప్రజల బాధలు అతనికి పట్టేవి కావు. అర్జున్ మహల్ దగ్గరకు వెళ్లి దాని అందాన్ని చూశాడు. ఎత్తైన గోడలు, బంగారు వెండి ద్వారాలు. కాని అతని గుండెలో ఒక ప్రశ్న తిరిగింది. ఇంత సంపన్న రాజ్యంలో ప్రజలు ఎందుకు ఆకలితో ఉన్నారు? ఈ ప్రయాణంలో అతని స్నేహితురాలైన బంగారు పక్షి కూడా అతనితో ఉంది. మహల్ లోపలికి వెళ్దాం, నీ ప్రశ్నలకు సమాధానం చూపిస్తాను అంది ఆ పక్షి. బంగారు పక్షి తన మాయా ఈకలతో అర్జున్ని మహల్ లోపలికి తీసుకెళ్లింది. అక్కడ అతనికి రాజకుమారి అనన్య కనిపించింది. ఆమె రాజు ఒక్కగానొక్క కూతురు. అనన్య తన తండ్రికి పూర్తి వ్యతిరేకం. దయాగుణం, మంచి మనసుతో నిండిన అమ్మాయి. ఆమె రహస్యంగా మహల్గుప్త మార్గాల ద్వారా బయటకు వెళ్లి పేదలకు సాయం చేసేది. కాని రాజు ఆమెను ప్రజలకు దూరంగా ఉంచమని కయిన ఆదేశాలు ఇచ్చాడు. అర్జున్, అనన్య కలిసినప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. అర్జున్ తన గ్రామం గురించి, అక్కడ తాను చేసిన మార్పుల గురించి చెప్పాడు. అనన్య అతని కథలు ఆసక్తిగా విని అతని మంచితనానికి ముగ్ధురాలైంది. అనన్య అర్జున్తో చెప్పింది, నాకు ప్రజలకు సాయం చేయాలని ఉంది, కాని నా తండ్రి ఆదేశాల వల్ల చేతకాదు. అనన్య సాయంతో అర్జున్ మహల్ రహస్య కిటికీ ద్వారా బయట ప్రజలపై జరుగుతున్న అన్యాయాలను చూశాడు. రాజు సైనికులు గ్రామాల్లోకి వెళ్లి బలవంతంగా పన్నులు వసూలు చేసేవారు. పేదవాళ్లు ఇవ్వలేకపోతే కఠిన శిక్షలు విధించేవారు. స్త్రీలు, పిల్లలపై కూడా దయ చూపేవారు కాదు. పొలాల్లో పంటలను లాక్కుని ప్రజలను ఆకలితో చంపేసేవారు. రాజు మాత్రం తన బంగారు వెండి సంపదను పెంచుకోవడంలో, రహస్య కొట్టాలు నిర్మించడంలో బిజీగా ఉండేవాడు. బంగారు పక్షి అర్జున్తో అంది, ఇప్పుడు నీవు ఈ ప్రజలకు సాయం చేయాలి. ఈ రాజు ఎప్పటికీ వీళ్ల బాగుకోరడు. కాని నీలాంటి ధైర్యవంతుడికి ఇది అసాధ్యం కాదు. అర్జున్, అనన్య, బంగారు పక్షి కలిసి ఒక పథకం వేశారు. అనన్య మహల్ రహస్య మార్గాలు, ఖజానా గురించి చెప్పింది. అర్జున్ నిర్ణయించాడు, ప్రజల హక్కులను వాళ్లకు తిరిగి ఇచ్చి రాజు అరాచకాన్ని అంతం చేస్తాను అని. అనన్య సాయంతో మహల్ తాకిడి మార్గాల గురించి సమాచారం సేకరించాడు. రాజు మహల్ నేలమాళిగలో భారీ ఖజానా దాచాడని అనన్య చెప్పింది.
అది ప్రజల దోపిడీ ద్వారా సేకరించిన సంపద. కాని ఆ ఖజానాకు చేరాలంటే ప్రమాదకరమైన కాపలాదారులు, ఉచ్చులు, గొలుసు తలుపులు దాటాలి. అర్జున్ ఆలోచించాడు, ఈ ఖజానా ప్రజలదే, వాళ్లకు తిరిగి ఇవ్వాలి. కాని జాగ్రత్తగా చేయాలి, రాజుకు తెలియకూడదు. బంగారు పక్షి తన మాయా ఈకలతో అర్జున్, అనన్యను నేలమాళిగకు చేర్చింది. అక్కడ వాళ్లు బంగారు వెండికుప్పలు, అమూల్యమైన రత్నాలు, లెక్కలేనన్ని విలువైన వస్తువులు చూశారు. అర్జున్కు కోపం వచ్చింది. ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే రాజు ఈ సంపదతో ఆడుకుంటున్నాడా? పక్షి సలహా ఇచ్చింది, ఈ ఖజానాను క్రమంగా బయటకు తీసుకెళ్లి ప్రజలకు చేర్చాలి. రాజుకు తెలియకుండా చూడాలి. అర్జున్, అనన్య రహస్యంగా ఖజానా బయటకు తీసుకెళ్లడం మొదలైంది. మొదటగా పంటలు కోల్పోయిన రైతులకు సాయం చేశారు. అనన్య తన సేవకుల ద్వారా ఆకలితో ఉన్నవాళ్లకు ఆహారం, డబ్బు అందించింది. క్రమంగా ప్రజలకు అర్థమైంది, ఎవరో మనకు సాయం చేస్తున్నారు అని. అర్జున్ గ్రామాల్లోకి వెళ్లి ప్రజలను ఐక్యం చేయడం మొదలైంది. మీ హక్కుల కోసం పోరాడండి, రాజు అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడండి అని ధైర్యం చెప్పాడు. ఖజానాలో సంపద తగ్గడం, ప్రజల్లో సంతోషం పెరగడం చూసి రాజు కలవరపడ్డాడు. తన సైనికులను ఆదేశించాడు, మహలంతా తనిఖీ చేయండి. కాని అర్జున్, అనన్యపక్షి సాయంతో సైనికులను తప్పించారు. రాజుకు అనుమానం మొదలైంది, లోపల ఎవరో నన్ను మోసం చేస్తున్నారు అని. అనన్యపై కూడా గూఢచారులను పెట్టాడు. ఒకరోజు రాజు అనన్యను దర్బారుకు పిలిచి కఠినంగా అడిగాడు, నా వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నావా? నిజం చెప్పు. అనన్య ధైర్యంగా బదులిచ్చింది, తండ్రి, ఈ ఖజానా మీది కాదు, ప్రజలది. మీరు వాళ్ల సేవ చేయకపోతే నన్ను ఆపొద్దు. రాజు కోపంతో ఊగపోయి అనన్యను ఒక గదిలో బంధించాడు. కాని అర్జున్ పక్షితో కలిసి మరో పథకం వేశాడు. అర్జున్ ప్రజలను సమీకరించి రాజుకు వ్యతిరేకంగా నిలబడండి అని పిలుపునిచ్చాడు. ప్రజలు ఇప్పుడు మేల్కొన్నారు, ఐక్యమైతే రాజును ఓడించవచ్చని తెలుసుకున్నారు. అర్జున్ గ్రామాలన్నీ తిరిగి యువకులు, రైతులు, కార్మికులతో ఒక సైన్యం ఏర్పాటు చేశాడు. మహల్లో బంధించబడిన అనన్య తన విశ్వసనీయ సేవకుల ద్వారా అర్జున్కు సమాచారం పంపింది. రాజు సైన్యం, రక్షణ వివరాలు అతనికి అందించింది. బంగారు పక్షి తన మాయాశక్తులతో అర్జున్కు మరింత సాయం చేసింది. ఒకరాత్రి అర్జున్ రాజుకు సందేశం పంపాడు, ప్రజలు ఇక నీ అరాచకాలను సహించరు. నీ క్రూరత్వం ఆపి ఖజానా తిరిగి ఇవ్వకపోతే నీకు వ్యతిరేకంగా నిలబడతాం. రాజు ఆ సందేశం చదివి కోపంతో రగిలిపోయాడు. తన సైన్యాన్ని సిద్ధం చేయమని ఆదేశించాడు. ఈ తిరుగుబాటును అణచివేయడానికి పూర్తి శక్తితో దాడి చేయాలని ప్లాన్ వేశాడు. అర్జున్ ప్రజల సైన్యానికి యుద్ధ విద్యలు నేర్పాడు. రైతులు తమ గొడ్డళ్లు, కొడవళ్లు తీసుకుని ఆయుధాలుగా మార్చారు. గ్రామ స్త్రీలు కూడా సాయం చేశారు. ఆహారం సిద్ధం చేసి గాయపడినవాళ్లను చూసుకున్నారు. బంగారు పక్షి అర్జున్తో చెప్పింది, మహల్ చుట్టూ రక్షణ బలంగా ఉంది. అడవిలోని రహస్య మార్గాల ద్వారా వెళ్లాలి.
అర్జున్ కొందరు విశ్వసనీయ వ్యక్తులను ఆ మార్గాలు కనుగొనడానికి పంపాడు. రాజు తన సైనికులను గ్రామాలపై దాడి చేయమని పంపాడు, తిరుగుబాటును మొదట్లోనే అణచాలని. కాని అర్జున్ సైన్యం అడవి అంచున రాజు సైనికులను చుట్టుముట్టింది. మొదటి యుద్ధంలో వాళ్లను ఓడించి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ విజయం ప్రజలకు పెద్ద ప్రేరణగా నిలిచింది. ఇప్పుడు వాళ్లకు నమ్మకం కలిగింది, రాజును ఓడించగలమని. కొన్ని రోజుల తర్వాత అర్జున్ మహల్పై దాడి ప్లాన్ వేశాడు. చీకటి రాత్రిలో అర్జున్, అనన్య సేవకులు, ప్రజల సైన్యం మహల్ వైపు బయలుదేరారు. బంగారు పక్షి తన మాయా ఈకలతో సైనికులను దాచి శత్రువులను గందరగోళపరిచింది. మహల్ గేటు వద్ద రాజు సైనికులు కాపలా కాస్తున్నారు. అర్జున్ సైన్యం గేటు వద్దకు చేరగానే పెద్ద యుద్ధం మొదలైంది. అర్జున్ తన సైన్యాన్ని బృందాలుగా విభజించాడు. ఒక బృందం ముందు గేటుమీద దాడి చేసింది, మరో బృందం వెనుక రహస్య మార్గాల ద్వారా లోపలికి చొచ్చుకెళ్లింది. మహల్ లోపలికి ప్రవేశించగానే రాజు ప్రత్యేక రక్షణ బృందంతో అర్జున్ సైన్యం తలపడింది. ఈ యుద్ధం చాలా కఠినంగా సాగింది. అర్జున్ తన ధైర్యంతో, నాయకత్వంతో సైనికుల ఆత్మస్థైర్యాన్ని కాపాడాడు. గదిలో బంధించబడిన అనన్య సేవకుల సాయంతో తాళాలు బద్దలు కొట్టి తిరుగుబాటుదారులకు దారి సుగమం చేసింది. రాజు స్వయంగా తలవారు పట్టుకుని మహల్ ప్రధాన గదిలో అర్జున్తో ఎదురుపడ్డాడు. వృద్ధుడైనా రాజు శక్తి, క్రూరత్వం తగ్గలేదు. అర్జున్తో రాజు సమరం మొదలైంది. ఇది ప్రజలు, అన్యాయం మధ్య ఆఖరి గోడలా ఉంది. ఈ యుద్ధ సన్నాహాల మధ్య అర్జున్, అనన్యల మధ్య ఒక ప్రత్యేక బంధం ఏర్పడింది. ఇద్దరి లక్ష్యం ఒక్కటే, ప్రజలను రాజు అరాచకం నుండి విముక్తి చేయడం. అనన్య అర్జున్ ధైర్యానికి, నిజాయితీకి, ప్రజల పట్ల అతని అంకితభావానికి ఆకర్షితురాలైంది. అర్జున్ అనన్య దయాగుణాన్ని, ధైర్యాన్ని చూసి ఆమెను గౌరవించాడు. బంగారు పక్షి ఇద్దరి హృదయాల్లోని భావాలను గమనించింది. వాళ్లు తమ విధుల్లో మునిగిపోయి ఈ భావాలను గుర్తించలేకపోయారని అర్థమైంది. ఒక రాత్రి అర్జున్ తన పథకంపై ఆలోచిస్తూ అనన్య ప్రజలకు బట్టలు, ఆహారం సిద్ధం చేస్తూ ఉండగా బంగారు పక్షి తన మాయాశక్తితో ఇద్దరినీ ఒక చోటికి తీసుకొచ్చింది. ఆమె ఒక మాయా అడవిని సృష్టించింది. మహల్ నుండి దూరంగా, అందమైన పూలతో, మెరిసే సరస్సుతో ఉన్న ప్రదేశం. అర్జున్, అనన్య అక్కడికి చేరారు. ఇది ఎక్కడా అని అనన్య ఆశ్చర్యంగా అడిగింది. అర్జున్ పక్షిని చూసి, ఇది నీ పనే కదా అన్నాడు. పక్షి నవ్వుతూ, అవును, నేనే చేశాను. మీ మధ్య ఏదో ప్రత్యేకముంది, దాన్ని మీరు గుర్తించడం లేదు అంది. సరస్సు ఒడ్డున ఇద్దరు కూర్చున్నారు. పక్షి మాయా మాటలతో అంది, మీ కలయిక ఒక అదృష్టం కాదు, నేను ప్లాన్ చేసినది. మీ హృదయాల్లోని భావాలను గుర్తించండి. అర్జున్ అనన్య వైపు చూసి ఆలోచనలో పడ్డాడు. నేను పేదవాణ్ణి, నా జీవితం ఇతరుల సేవలో గడిచింది. నేను రాజకుమారికి తగనవాడినా అన్నాడు. అనన్య వెంటనే బదులిచ్చింది, అర్జున్, నీ సత్యం, నీ ధైర్యం, నీ ప్రేమ, ఇవే నిన్ను గొప్పగా చేస్తాయి. నా దృష్టిలో నీ గుండెనే అతిపెద్ద సంపద.
పక్షి తన మాయాశక్తితో ఇద్దరి హృదయాలను ఒకటిగా చూపించింది. సరస్సు నీటిలో వాళ్ల ప్రతిబింబాలు కలిసిపోయాయి. అర్జున్, అనన్య ఒకరు లేకుండా ఒకరు అసంపూర్ణమని గ్రహించారు. ఈ ప్రేమను ఒప్పుకున్న తర్వాత వాళ్ల లక్ష్యం మరింత బలపడింది. ఈ ప్రేమ వాళ్ల హృదయాలకే పరిమితం కాదు, ప్రజలకు కొత్త ఆశాకిరణంగా మారింది. రాజు అన్యాయాన్ని అంతం చేసి ఈ రాజ్యాన్ని ప్రేమ, దయ, న్యాయంతో నడిపే స్థలంగా మారుస్తాం అని నిర్ణయించారు. పక్షి నవ్వుతూ అంది, మీ ప్రేమే ఈ రాజ్యాన్ని మార్చే శక్తి. ఇప్పుడు కలిసి ఈ పోరాటాన్ని ముగించండి. అర్జున్, అనన్య తమ ప్రేమతో మరింత ధైర్యవంతులైనారు. రాజు అరాచకాన్ని ఇక అంతం చేయాలని సంకల్పించారు. అర్జున్ ప్రజల సైన్యాన్ని సమీకరించాడు. అనన్య మహల్లోపల నుండి సమాచారం, రణనీతులతో సాయం చేసింది. బంగారు పక్షి తన మాయాశక్తులతో ప్రతి సమస్యను ఎదుర్కొనేలా సహకరించింది. అర్జున్ సైన్యం మహల్పై దాడి చేసింది. ఈ యుద్ధం మునుపటికంటే కఠినంగా ఉంది. రాజు తన పూర్తి సైన్యాన్ని రంగంలోకి దింపాడు. మహల్గేటు వద్ద భీకర సమరం జరిగింది. అర్జున్ తన తెలివితో రాజు సైన్యాన్ని విభజించాడు. మహల్లోపల అనన్య తన సేవకులతో కలిసి రక్షణను బలహీనం చేసింది. అర్జున్ ప్రధాన గదిలోకి చేరగానే రాజు తలవారు పట్టుకుని ఎదురొచ్చాడు. రాజు వృద్ధుడైనా అనుభవం, క్రూరత్వంలో ఎదురులేనివాడు. అర్జున్తో రాజు భీకర ద్వంద్వ యుద్ధం మొదలైంది. ఇద్దరి తలవార్లు జీకొన్నాయి. మహల్ మొత్తం ఆ యుద్ధాన్ని చూస్తూ ఆగపోయింది. రాజు అనేకసార్లు అర్జున్పై దాడి చేశాడు. కాని అర్జున్ తన తెలివితో ప్రతిసారీ తప్పించుకున్నాడు. చివరకు అర్జున్ తన ధైర్యం, నిశ్చయంతో రాజును ఓడించాడు. రాజు తలవారు కిందపడి మోకాళ్లపై కూలాడు. రాజు ఓటమిని అంగీకరించాడు. మహల్ బయట ఉన్న ప్రజలు సంతోషంతో గంతులు వేశారు. అర్జున్ రాజుపై దయ చూపాడు. నీ సమయం ముగిసింది. ఈ రాజ్యం ఇక ప్రజలది అన్నాడు. రాజును మహల్ నుండి బయటకు గెంటేశారు. ఒక నిర్జన ప్రదేశంలో బహిష్కరణకు పంపారు. ప్రజలు అర్జున్, అనన్యను తమ కొత్త పాలకులుగా ఎన్నుకోమని కోరారు. మహల్లో శాంతి నెలకొన్న తర్వాత ప్రజలు అర్జున్, అనన్య ప్రేమను స్వీకరించారు. ఇద్దరూ తమ వివాహానికి ఒక సాదాసీదా కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాజ్యం మొత్తం ఆనందంగా పాల్గొంది. బంగారు పక్షి ఆశీర్వాదమిచ్చింది. మీ ప్రేమ, న్యాయం ఈ రాజ్యాన్ని ఎప్పటికీ సంతోషంగా, సమృద్ధిగా ఉంచుతాయి అంది. వివాహం తర్వాత అర్జున్, అనన్య కలిసి రాజ్యపాలన చేపట్టారు. ప్రజల సంక్షేమం కోసం కొత్త విధానాలు తీసుకొచ్చారు. రాజు ఖజానా ఇంతకు ముందు నేలమాళిగలో దాచబడినది ఇప్పుడు ప్రజల బాగుకోసం ఉపయోగించబడింది. రాజ్యంలో శాంతి, సంతోషం తిరిగి వచ్చాయి. అప్పుడు బంగారు పక్షి అర్జున్, అనన్యతో చెప్పింది, నా పని ఇక్కడ ముగిసింది. ఈ రాజ్యం ఇక మీ ప్రేమ, న్యాయంతో నడుస్తుంది. నేను ఇంకో అవసరమైన వాడి దగ్గరకు వెళతాను. అర్జున్, అనన్య ఆమెకు కృతజ్ఞతలు చెప్పి వీడ్కోలు పలికారు.